ఇది మన OWL Finches ఏదైనా సరే ఫామ్లో ఉన్నప్పుడు కానీ ఇంట్లో ఉన్నప్పుడు కానీ birds సక్రమంగా చూసుకోవాల్సిందే. 2 డేస్ నుంచి ఎందుకో వీక్గా ఉంది, ఏం అర్థం కాలేదు ఎందుకు వీక్గా ఉందని. అసలు మ్యాటర్ ఏమైందంటే ఇది ఎగ్గుకి వచ్చింది. ఎగ్ పెట్టడానికి చాలా బాధపడుతుంది, మనకే అర్థం కాలే. 2 డేస్ నుంచి 3 డేస్ నుంచి కింద కూర్చుంటుంది, అటే గుర్తుంది ఇటే గుర్తుంది, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది, లోనకి వెళ్తుంది బయటకు వస్తుంది, ఏమో అర్థం కాలేదు. 2 డేస్ నుంచి చూస్తున్నా. ఇవాళ సర్లే ఏదైతే ఏదైంది పట్టుకుందాం అనుకున్నా. ఆ పట్టుకొని చూస్తే దాని ఎగ్గు బయటకు వస్తుంది, లోనకి వెళ్తుంది, బయటకు వస్తుంది, లోనకి వెళ్తుంది. అసలు చాలా ఇబ్బంది పడుతుంది పెట్టడానికి. వీటినైతే మనం ఏం చేయలేము. అదే కాన్యూరో కాక్టైలో బడ్గీసో వాటిని ఏదో ఒకటి నిదానంగా మనం ఎగ్ని కొద్దిగా ఏదో చేసి మనం బయటికి తీయొచ్చు. కానీ ఫించెస్లో మనం అలా తీయలేం. ఇది ఎందుకు వచ్చిందంటే birds వీక్ అవటం వల్ల కానీ, ఎగ్ సైజు పెద్దగా ఉండటం వల్ల కానీ, లేదంటే మొదటిసారి గుడ్లు పెట్టడం వలన అయినా అయ్యి ఉండొచ్చు. ఇలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. వీటిలో ఏమైందంటే పెట్టేప్పుడు ఒక్కోసారి చచ్చిపోయినా చచ్చిపోతూ ఉంటే, లేదంటే గుడ్డు బయట పెట్టచ్చు. ఇది 3 డేస్ నుంచి జరుగుతుంది ఇదే విధంగా. సర్లేని పట్టుకొని చూస్తే ఇవాళ ఇది అనిపించింది. అంటే మన దగ్గర గుడ్లు పెట్ట.